Hello all, welcome to Vallis Vlogs. Bachelor బాబులైనా, కొత్తగా పెళ్ళైన పాపలైనా, లేదా యూట్యూబ్ చూసి వంటలు చేసే లేడీస్ అయినా ఎవరైనా సరే ఈజీగా ఇట్టే చేసే వెజ్ పులావ్ ఎలా చేయాలో ఈరోజు తెలుసుకుందాం. దీనికి ముందుగా మనకు కావాల్సినవి బిర్యానీ మసాలా దినుసులు. బజార్లో 5 రూపాయల ప్యాకెట్ ఇస్తే బోల్డన్ని బిర్యానీ ఆకలేసి ఇచ్చేస్తాడండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్ 3 3 తీసుకోండి. అలాగే అన్ని రకాల వెజిటబుల్స్, ఎన్ని రకాలు ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ వేసుకోవచ్చండి. ఎంత కలర్ఫుల్గా ఉంటే అంత హెల్దీ కూడా. అలాగే పెరుగు, కరివేపాకు, మెయిన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు పొడి మసాలాలు, గరం మసాలా, ధనియాల పొడి అండ్ మిరియాల పొడి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా కడాయిలో ఆయిల్ కానీ లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈ బిర్యానీ దినుసులన్నీ వేయించేసుకొని ఆ తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని వేసి వాటిని బ్రౌన్ కలర్ వచ్చేలాగా, అంటే గోధుమ వర్ణం కన్నా కొంచెం డార్క్గా వచ్చేలాగా వేయించండి, మాడిపోనీయకుండా. కాస్త సాల్ట్ వేసారంటే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దాని ఫ్రెండ్స్ అయిన టమాటాస్ని సన్నగా తరిగి దానికి యాడ్ చేసేయండి. అలాగే పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాసేపు వేగనివ్వండి. ఇప్పుడు బీన్స్, క్యారెట్, అలాగే పొటాటోస్, గ్రీన్ పీస్ అన్నీ వేసి బాగా కూరలన్నీ కాస్త మగ్గేలాగా కాసేపు తిప్పుకోండి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల బిర్యానీ మంచి టెక్స్చర్ వస్తుంది. అలాగే మెతుకు కూడా చాలా మెత్తగా ఉంటుందండి. మనం తీసుకున్న పొడి మసాలాలు కూడా దీనికి యాడ్ చేసి కలిపేయండి. మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నారో ఆ గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున, అంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున ఈ కూరగాయలకు యాడ్ చేసుకొని తెల్లనివ్వండి. బిర్యానీకి మంచి రంగు రావాలంటే ఒక చిటికెడు కారం కూడా వేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, బిర్యానీ రంగు కూడా బాగుంటుంది. సో ఇప్పుడు మనకు వాటర్ బాగా తెల్లాయి కాబట్టి ఇందులో మనం ముందుగా నానబెట్టుకొని కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. రైస్ ఒక గంట పాటు నాననివ్వండి, బాగా మెత్తగా ఉంటుంది. బాస్మతి రైస్ అయితే అంతసేపు కూడా అవసరం లేదు, నేను నార్మల్ రైస్తోనే చేశానండి. సో చూసారు కదా, ఇలా ముక్కలు భాగం ఉడికాక సన్న మంట మీద అలాగే మూత పెట్టించుకున్నామంటే చూడండి, ఇలా పలుకులు పలుకులుగా రైస్ మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకు అందుబాటులో ఉంటే కొత్తిమీర, పుదీనా రెండు దీనికి యాడ్ చేసేసి మళ్ళీ కాసేపు మూతని అలా ఉంచేసామంటే ఆ సెగకి మగ్గిపోతుంది. నాకు సమయానికి కొత్తిమీర దొరకలేదండి, సో పుదీనా వేసి అడ్జస్ట్ చేసేసాను. సో క్యాషూ నట్స్ కూడా పిల్లలైతే ఇష్టంగా తింటారని క్యాషూ నట్స్ కూడా వేయించి దానికి యాడ్ చేసుకున్నాను. సో చూసారా, ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టాక yummy yummy tasty tasty veg pulao ready అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా ఎందుకండి ఆలస్యం, లాగించేయడమే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.